అయితే మీరు ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 3 ఏళ్ల నుంచి నియోజకవర్గానికి వెళ్ళటలేదు, పార్టీ పరమైన కార్యక్రమాల్లో మీరు పాల్గొనట్లేదని చెబుతున్నారు. కానీ అక్కడ అధికార పార్టీకి చెందిన చాలామంది నాయకులు వీళ్ళే ఈ మధ్య ఇటీవల పార్టీ పెద్దల దగ్గరికి వెళ్ళి అక్కడ జరుగుతున్న పార్టీకి జరుగుతున్న నష్టం పైన వీటిపైన ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే అదంతా మీరే చేయించారనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అది నిజంగానే మీరు ఏమన్నా వాళ్ళని ప్రోత్సహించారా అట్లా చేయమని చెప్పి అట్లాంటిది ఏదన్నా, లేకపోతే ఆ నాయకులు స్వచ్ఛందంగా చేశారా?
నేను శాసనసభ్యులుగా లేను, కనీసం పార్టీకి రిప్రజెంట్ చేయట్లేదు, ఈరోజు అధికారంలో లేను. నాకు రాష్ట్రంలోని శాసనసభ్యులు, మంత్రులు అందరూ పరిచయమే. ఎక్కడా కూడా ఈరోజు కూడా ఒక పార్టీ క్యాడర్ని ఎంకరేజ్ చేయటం కోసం కానీ ఇంకో విషయానికి సంబంధించి కూడా ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర కానీ లేకపోతే ఇంకో దగ్గర కానీ ఎవరి దగ్గర కూడా నేను రిప్రజెంట్ చేసే కార్యక్రమం ఈరోజు కూడా జరగలేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా దీనికి సంబంధించి పార్టీకి సంబంధించి. అదేవిధంగా ఇప్పుడున్నట్టు శాసనసభ్యుల మీద కూడా ఎక్కడా కూడా నేను ఒక కామెంట్ కానీ ఇంకో విధంగా అయినా ప్రభుత్వానికి తెలియజేసే కార్యక్రమం కూడా ఇంతవరకు చేయలేదు. వాళ్ళకి అధికారం ఉంది, అవకాశం ఉంది, వాళ్ళకి విభేదించే వాళ్ళు ఉంటే వాళ్ళు సెట్ చేసుకునే కార్యక్రమం వాళ్ళు చేయాలి. అంతేగాని మనం అధికారం లేనటువంటి వ్యక్తులు, పార్టీకి దూరంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని వారి అసమర్థతని మనకి పక్క చుట్టే కార్యక్రమం చేయాలంటే అది చాలా తప్పు. లాంగ్ రన్లో అదేం ఉపయోగపడదు. దానికి సంబంధించి ఈ సస్పెన్షన్ వేయటం వలన వాళ్ళకి న్యాయం జరిగిందని చూడమను. ఇప్పటికైనా సరే పార్టీ క్యాడర్ దగ్గర చేసుకునే కార్యక్రమం వాళ్ళు చేయమను. అన్యాయం జరుగుతుందనే పార్టీ క్యాడర్ పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుంది. ఈరోజు 2019 ఎన్నికల ముందు ఎవరైతే తీవ్రంగా కృషి చేసి ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుల ఫైట్ చేసే కార్యక్రమం చేసి పార్టీ కార్యక్రమాలు జనంలో తీసుకెళ్లారో వాళ్ళంతా కూడా ఎక్కడా కనపట్ల పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో. నాకు చాలా పెద్ద ఎత్తున బాధ ఉంది దానికి సంబంధించి. అయితే అయినా కూడా ఏం చేయలేని పరిస్థితి, మనం రిప్రజెంట్ చేసే కార్యక్రమం చేయలేం. అదే కాకుండా ప్రభుత్వానికి సంబంధించి వారికి ఏ విధమైన మనం మంచి చేయాలని చూసినా కూడా ఇంకో రకంగా అపోహపడే కార్యక్రమం జరుగుతూ ఉందనే ఆలోచనతో నేను ఎక్కడ ముందు రాలా. వారు సెట్ చేసుకోకుండా వారి అసమర్థత అంతా పక్కదారి చూపెట్టే కార్యక్రమం చేస్తే అది వారికి తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది, జరుగుతుంది కూడా. తెలుగుదేశం పార్టీ నాయకులను ఎంకరేజ్ చేసే కార్యక్రమం, జనసేన కార్యకర్తలకు సంబంధించి ఎంకరేజ్ చేసే కార్యక్రమం చేస్తే నాయకులు, కార్యకర్తలు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఊరుకోరు. మొన్న నన్ను సస్పెన్షన్ చేసిన జరిగిన తర్వాత వాళ్ళ పార్టీ ఆఫీసులో బాణసంచాలు పెద్ద ఎత్తున దీపావళి ముందు కాల్చారంట. మరి దేనికి కాల్చా నాకు అర్థం కాలే. ఆ కాల్చిన వ్యక్తులను ఫోటో చూసా. 2014-19 కాలంలో నేను వెళ్ళి వాళ్ళ ఇళ్ళకెళ్ళి పిలిస్తే కూడా నేను ఇప్పుడు రాలేని చెప్పేసి నరేంద్ర ఇంటికి రాత్రిపూట వెళ్ళినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు వచ్చి బాణసంచా కాలుస్తానంటే నవ్వు వస్తుంది. పార్టీకి సంబంధించి సమాచారం ఏ విధంగా ఉంది, కింద ఏం జరుగుతుందనే సమాచారం పూర్తిగా తెలుసుకోకుండా పార్టీ నడుస్తుందని బాధ నాలో అయితే ఉంది. పార్టీ కార్యకర్తలకి, నాయకులకి న్యాయం జరగట్లేదనే బాధ మాత్రం తీవ్రంగా ఉంది నాకైతే.